కలెక్టర్ గారికి, హార్టికల్చర్ వాళ్ళకి, విద్యా మినిస్టర్ గారికి నిన్నటి రాత్రి అకాల వర్షంతో చూడండి ఏమైందో పరిస్థితి. రైతు ఏమైపోతాడో మరి స్పందించాలా? పెద్దవడుగురులో కొండుపల్లి, యాడికి మండలం పచ్చార్మేకలపల్లి, రాయల చెరువు, పెద్దపప్పూరు, చిన్నపప్పూరు, గార్లదిన్నె, ధర్మాపురం, వరదాయపల్లి, ముచ్చుకోట, షేక్పల్లి, కొట్టాలపల్లి, కమ్మవారపల్లి, సోమనుపల్లి, జేకొత్తపల్లి, అమ్మల్దిన్నె, పసులూరు, చింతలపల్లి, చిక్కేపల్లి, తిమ్మంచెరువు, నారాపురం చెల్లో ఇదండి పరిస్థితి. ఇది పరిస్థితి. కలెక్టర్ గారు మంచివాళ్ళు, మీరు చాలా ఇంట్రెస్ట్గా ఈ అరటి చెట్ల కోసం, అరటి రైతు కోసం బాగా పాటుపడుతున్నారు. ఇంకా అలా చూసుకుంటే పుట్లూరు మండలం, ఎల్లనూరు మండలం కూడా బ్రహ్మాండమైన నష్టం జరిగింది. కాబట్టి మాకు అంతో ఇంతో కలెక్టర్ మీద నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన వచ్చినప్పటి నుంచి రైతాంగం కోసం మొన్ననే స్విట్జర్లాండ్ వాళ్ళు వస్తే కూడా పాపం నా ఇక్కడ మా తాడిపత్రికి వచ్చి ఆయన చాలా కష్టపడ్డాడు. కానీ ఈ పొద్దు రైతులు ఈ స్థితికి వచ్చారు. దీన్ని ఎలా అయినా కానీ మీరు కలెక్టర్ గారు దయచేసి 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 ఆదుకోండి. మీరు ఆదుకోకపోతే చాలామంది ఊరేసుకునే పరిస్థితుల్లో వచ్చినారు. మీరు పైకి రిపోర్ట్ పంపండి. హార్టికల్చర్ వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలియనే తెలియదు. మీరు వచ్చే నివేదిక చేసి కలెక్టర్ గారికి పంపించి అక్కడి నుంచి పైకి పంపించి దీన్ని ఆదుకోవాలి దయచేసి. లేదంటే పెట్టుబడులు పెట్టినారు, అప్పులు చేసినారు, మరి ఈ అకాల వర్షంతో మొత్తం నాలుగు మండలాల్లో దెబ్బలు తిన్నాయి. అటునే ఎల్లనూరు, పుట్లూరు మండలంలో కూడా చాలా బీభత్సం జరిగింది. దయచేసి చేతులు జోడించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తానా, మరి రైతాంగాన్ని ఆదుకోండి. అరటే కాదు, మొక్కజొన్న కూడా. అరటే కూలిందంటే ఇంకా మొక్కజొన్న ఎంతసేపు చెప్పండి సార్. కలెక్టర్ గారు, please, we have hope in you. ఎందుకంటే మీరు వచ్చినప్పుడు నేను చూస్తున్నాం, రైతాంగం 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 అంటున్నారు కాబట్టి ప్లీజ్ సార్, దయచేసి ఏదో చేయండి. లేకపోతే చాలామంది ఊరేసుకుంటారు. Right sir, thank you sir.